హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కనుక అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేసి వీడియోలో అందరూ కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇదేంటంటే కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు పాలు పొంగిస్తాం కదా, సింపుల్గా అనమాట. ఎవరు లేదు, జస్ట్ దీపారాధన చేసి పాలు పొంగిచ్చేది అనమాట. ఇంకేం చేయలేదు అసలు, ఫుల్ హడావిడిగా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ లోపల అయితే అయిపోయింది. ఇంకా నేను పెట్టకూడదు అనుకున్నాను వీడియో అయితే, కాకపోతే పిల్లలు అయితే షూట్ చేస్తున్నారు. ఇంక అందరూ హౌస్ చేంజ్ చేసినారా, వీడియో పెట్టట్లేదని అడుగుతా ఉన్నారు. మేబీ vlog అయితే ఇదే లాస్ట్ vlog అవ్వచ్చు అనమాట. వీడియోస్ షార్ట్స్ అయితే పెడుతున్నాను కానీ పెద్ద వీడియోస్ అయితే పెట్టట్లేదు. నేను వీడియో పెట్టి కూడా 1 మంత్ 2 మంత్ అవుతా ఉన్నట్లున్నది. ఇంక ఇక్కడైతే ఇంకా పాలు పొంగిచ్చేస్తున్నాను కదా, అవైతే ఇంకా మా ఆయన ఇంకా పొంగిచ్చేసిన తర్వాత డ్యూటీకి వెళ్ళిపోయినాడు. అప్పుడే 5కు అట్లా అయిపోయింది, 5:20 అట్లా డ్యూటీకి వెళ్ళిపోయినాడు. ఇంకా తర్వాత ఏంటంటే పిల్లలకి ఆ పాలు వేసిద్దాం అనేసి ఇంకా వెళ్ళేటప్పుడైతే ఇంకా మా ఆయన దీపారాధన చేసేసినాం కదా, పాలు పొంగించిన తర్వాత దేవుడి కాడ పెట్టేసి ఇంకా ఆయన దండం పెట్టుకొని వెళ్ళిపోయినాడు. ఆ పాలు ఉంటే కొన్ని వీళ్ళకి ఉత్త పాలు అయితే తాగరు వీళ్ళు, ఇంకా కొంచెం ఎట్లా ఒకట తాగేసి వెళ్ళరా అట్లా ఉండకూడదు అనేసి ఇంకా కాఫీ పొడేసి అయితే ఇంక వాళ్ళకి ఇచ్చేసి ఇంకా ఆడికైతే ఖాళీ చేసేస్తున్నాము. ఇంక ఇల్లు అయితే ఇట్లుంటా చూపించేస్తాను, మళ్ళీ ఇల్లు చూపిలే, ఎందుకంటే కొంచెం ఫ్రీగా ఉన్నాం కదా, పొద్దున్నే పాలు పొంగిస్తాను. ఇంకా సామాన్లు అవి షిఫ్ట్ చేసే వాళ్ళు ఏంటంటే తర్వాత మధ్యాహ్నం అట్లా వస్తూ ఉన్నారు. ఇంక ఈయన వెళ్ళిపోయినాడు అనమాట, మధ్య ఆఫ్టర్నూన్ అట్లా వస్తాననేసి అయితే. ఇదనమాట హౌస్ అయితే. కానీ అపార్ట్మెంట్ ఇదైతే మేమైతే గ్రౌండ్ కాకుండా పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటాము. అటు సైడ్ ఆపోజిట్లో ఒక హౌస్ ఉంటుంది, ఇటు సైడ్ అయితే ఒక హౌస్. ఇదైతే హాల్ అనమాట. హాల్ కొంచెం పర్లే స్పేసియస్గానే ఉంటుంది. ఇంకా దీపారాధన ఇంకా అప్పుడే వెలిగించేసి వెళ్ళకూడదు కదా, అందుకే కొంచెం లేటుగా పోదామనేసి ఒక 7కి అట్లా మళ్ళీ అక్కడికి వెళ్ళేసి పని ఉంటుంది కదా, అందుకోసం అయితే ఇంక ఈ లోపలైతే వీడియో అయితే తీసేసుకుంటాను. ఇదైతే కిచెన్ అనమాట. కిచెన్ అయితే కొంచెం చిన్నదిగానే ఉన్నది, అయితే క్లీన్ చేయాలబ్బా. వీళ్ళు క్లీన్ చేపిస్తా ఉన్నారు కానీ అస్సలు పై పైన ఏదో క్లీన్ చేసినట్టు క్లీన్ చేసినారు, ముందున్న వాళ్ళు ఏం చేసినారు కానీ చెత్త చెత్తగా ఉన్నది ఇల్లు అయితే అసలు. ఇదైతే హాల్లో అయితే ఇంకా ఒక వాష్రూమ్ ఉంటుంది. ఇంకా హాల్కు ఆపోజిట్లో అయితే ఇంక రెండు అయితే బెడ్రూమ్స్ ఉంటాయన్నమాట ఇక్కడైతే. కానీ జై అయితే ఇంకా పడుకో అన్నాడు అనమాట. పొద్దున్నే లేసినాడు 3:30 నుంచి అనమాట. నేను లేచి ఇంకా హడావిడిగా ఇంకా స్నానం చేసి ఇంకా బయలుదేరుతా ఉంటే ఇంకా వాడు వచ్చేసి ఇంకా మాతో పాటు లేసేసినాడు. ఆశి రాను రాను అంటా ఉన్నది కానీ ఇంక వాళ్ళ నాన్న ఇంకా వాళ్ళు వచ్చేటప్పుడు ఇంకా తొడుకొచ్చేస్తున్నాడు. ఇంకేమి ఇక్కడైతే కానీ ఇంకేదో చూస్తూ ఉన్నదనమాట. ఇంకా అదైతే ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. అది నార్మలే, అటాచ్ బాత్రూమ్ అంతా లేదు. ఈ బెడ్రూమ్కి అయితే కానీ అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉండదు. ఇంకా లైటింగ్ అయితే కొంచెం డల్గానే ఉన్నట్లు అనిపిస్తుంది. కలర్స్ ఏదో కొంచెం ఇదేంది అదొకలాంటి పర్పుల్, ఫుల్ పర్పుల్ కలర్, ఏదో నేరేడు పండు కలర్ ఉంటుంది కదా అట్లాంటి కలర్ కొట్టిన ఒక్కొక్క రూమ్కి ఒక్కొక్క కలర్ కొట్టినాడు. ఇదైతే బెడ్రూమ్ కూడా అటాచ్ ఉంటుంది. ఆశకి నిద్ర వస్తుంది వెళ్దామా అంటే ఇంక వద్దులే అంటే ఇంకా జై అయితే పడుకొని నిద్రపోతా ఉన్నాను అనమాట. ఇంక వెళ్ళేటప్పుడు ఒకవేళ టిఫిన్ ఉంటే బయటికి వెళ్ళి తీసుకొని, లేదంటే కానీ ఇంక ఏదన్నా ఆర్డర్ పెట్టేసుకుందాం. ఇంకా స్టవ్ ఎందుకంటే స్టవ్ ఇక్కడికి తెచ్చేస్తున్నాను కదా మార్నింగ్ పాలు కాంచడానికి, ఇంకా అక్కడ స్టవ్ లేదు ఏం లేదనేసి ఇంకేం లేచిన తర్వాత ఇంక తీసుకెళ్ళాలన్నమాట. కొంచెం దీపం కొండెక్కిన తర్వాత అయితే ఇంక వెళ్ళేసి ఇంకా షాప్స్ అయితే లైట్గా వర్షం పడుతుంది. టిఫిన్ షాప్సే మాకైతే చిన్న కష్టం కాదబ్బా, ఆ ఇంటి దగ్గర అంటే ఈ ఇంటి దగ్గర అయినా అంతే.
ఇంక వస్తానే నేను సామాన్లు ఆల్మోస్ట్ అయితే సర్దేస్తున్నాను కదా, ఇంకా షిఫ్టింగ్ వాళ్ళు వస్తారనేసి. ఇంకా మిగతా ఉంటాయి కదా చిన్న చిన్నవి అయితే ఉంటాయి, ఇంకా వాళ్ళు ఎంత వచ్చినా కూడా. ఇంక నేను ఈ పనిలో ఉంటే ఇంకా ఆశ అయితే కానీ బుక్ చేసేసుకునేది అనమాట. నాకైతే ఇది ఎందుకో మరి ఎప్పుడో ఒకసారి కదా, 3 నెలలకు 6 నెలలకు ఒకసారి బుక్ చేస్తా అంటారు, నాకు అది సరిగ్గా తెలియదు. ఇంకా ఆఫర్స్ ఏదో పర్సంటేజ్ ఉంటాయి కదా, ఈ పిల్ల చూసేసి మినీ టిఫిన్స్ అంటే ఇవైతే కానీ ఒక దోశ, ఇడ్లీ, వడ, కొంచెం కేసరి, పొంగల్, చట్నీ, కారం ఇచ్చున్నారు. ఇది వచ్చేసి 90 రూపీస్ పడింది. పర్లేదు ఓకే అనిపించింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సాంబార్ అయితే సపరేట్గా ఇచ్చినారు. సాంబార్ అంటే చెన్నై, చెన్నై అంటే సాంబారు. మనం ఎంత చేసినా ఆ టేస్ట్ అనేది రాదబ్బా. కొన్ని హోటల్స్లో ఉంటుంది, అంటే శరవణ, సంగీత అట్లాంటి కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అక్కడ ఉంటుంది, సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంక అయితే అసలు ఇంక వీళ్ళకైతే కానీ 2 తెప్పించిన, 3 బుక్ చేస్తుంది, వద్దులే ఆశి నాకెందుకు అంత తినాలనిపించలేదు అనేసి అయితే ఇంక వీళ్ళైతే కానీ మాకు అంత వద్దు కదమ్మా, సరే ముగ్గురం షేర్ చేసుకుందాంలే అన్నారు. ఇంక దోశ అయితే చిన్నదనమాట అసలు, ఇడ్లీ వడ ఇవన్నీ అయితే పర్లేదు. ఇంకా అదే చెప్తాను దాసి సాంబార్ చూడు టేస్ట్ ఎట్టున్నదో అని అనేసి అయితే. ఇంక అయిపోయిన తర్వాత ఇంకా లంచ్కి ఇంకా వీటికి ఇంకా ఈ రోజంతా ఇంకా బయటే తినాల్సింది వస్తుందేమో అనిపిస్తూ ఉన్నది ఇంకా అసలు. ఇంకైతే వేసేసి ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఇంకా పనులు అయితే ఇంకా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా వీళ్ళైతే సామాన్లు షిఫ్ట్ చేస్తారు కదా, ఇంకా వీళ్ళంతా వచ్చేస్తున్నారు అనమాట. వీళ్ళు చేయడం ఏంటో కానీ వీళ్ళకి డబ్బులు ఇచ్చి సగం పని నేను చేసుకోవడం అయిపోయింది అనమాట. అటు తిరగని వాళ్ళు ఏంటంటే మీరు కూర్చోండి మేము ఎత్తాం ఎత్తాం అంటారు. వాళ్ళు ఏడెత్తారు భద్రంగా. షిఫ్ట్ చేసినప్పుడల్లా ఏంటంటే గాజు టీ సగం ఎట్లయినా సరే పగిలిపోతూనే ఉంటాయి, ఏదో ఒక డ్యామేజ్ అనమాట. ఇంకా సర్లే అనేసి ఇంకా మా ఆయన వచ్చేస్తున్నాడు కదా, ఈడ ఫ్యాన్లు అయితే ఊడదీయడానికి ఇదో ఒక కష్టం అనమాట. ఫ్యాన్లు తీయడానికి ఈయన ఎలక్ట్రీషియన్స్ వచ్చున్నాడు. ఆ టీవీ తీయడానికి అయితే ఇంకొక సగం కష్టం అనమాట వీళ్ళు. ఈ మధ్యలో ఏంటంటే ఈ పిల్లోళ్ళు అటు ఇటు తిరగడం అయితే నిజంగా ఏరియా బాగాలేదని ఆ ఓనర్ మంచిది కాదని ఇల్లు మారినాం. కానీ ఇల్లు అయితే నాకు వదిలేసి వస్తా అంటే నా సొంత ఇల్లు వదిలేసి వచ్చినంత ఫీలింగ్ అనమాట. ఎందుకంటే ఇంత కొంచెం స్పేసియస్గానే ఉంటుంది సింగిల్ బెడ్రూమ్ అయినా కూడా ఇల్లు. లాస్ట్లో సామాన్లన్నీ తీసేసి నాకు చూపిస్తా. ఇట్లా కిచెన్లో లైటింగ్ వచ్చేది కదా, కిచెన్లో లైటింగ్ వచ్చేది కానీ ఇంత పెద్ద కిచెన్ అయితే సిటీలో నువ్వు అపార్ట్మెంట్కి వెళ్ళినా 20, 30, 40,000 పెట్టినా చిన్న కిచెను. కొన్ని కొన్ని ఉంటాయి బిల్డింగ్స్ అయితే 50,000 రెంట్ కూడా ఉన్నాయి, 50,000 60,000 వాటి కూడా చిన్నగా ఉంటుంది. కానీ కిచెన్ అయితే చాలా పెద్దదబ్బా అసలు, అన్నీ వసతిగా ఉంటాయి అసలు. మన ఊర్లలో కట్టుకుంటాం కదా అట్లా మాదిర లైటింగ్ కానీ ఇబ్బందే లేదనమాట, అంత బాగుంటుంది అసలు. 5 years అసలు ఎట్లా గడిచిపోయిందో తెలియలేదన్నమాట. కానీ వచ్చేస్తా ఉంటే ఇప్పటికి కూడా నాకు ఆ ఇల్లు అసలు ఎందుకురా వదిలేసినాం అనిపిస్తూ ఉంటుంది. కానీ ఏంటంటే కొన్ని కొన్ని ఇంకా తప్పదనమాట అసలు. ఆ ఓనరు అట్లాంటిది, ఆ ఏరియా ఏంటంటే పిల్లలు పెద్ద అయిపోతే ఆడపిల్ల ఉంది కదా, నాకు కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉండి ఇంకా తప్పదు అనేసి ఇంకా డెసిషన్ తీసేసుకున్నాం అనమాట. ఇంకా సామాన్లు అయితే ఇంకా ఏం లేవు లేవు అనుకున్నా కానీ సామాన్లు ఎందుకు తీస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయన్నమాట అసలు. నిజంగా వీళ్ళైతే చెప్తానే ఉన్నారు నాకు కొంచెం గాజుటి అయ్యి ప్యాక్ చేసేటప్పుడు కేర్ఫుల్గా చూడండి చూడండి అనేసి అయితే ఇంకా సర్లేమా అని చెప్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఒక పక్క సర్దుకునే కొద్దీ ఒక పక్క అయితే క్లీన్ చేసుకుంటా వచ్చేస్తాం అనమాట. ఎందుకంటే మనం క్లీన్ సామాన్లు ఎత్తేసిన తర్వాత వాళ్ళు క్లీన్ చేసిస్తే మళ్ళీ పెయింట్లు మన ఇష్టం అనమాట, మనమైనా కొట్టించు వాళ్ళైనా కొట్టేసుకుంటారు డబ్బులు ఇస్తే. ఈ ఇంటికైతే మేమే కొట్టించేసినాం. మేము వెళ్ళినప్పుడైతే ఈ ఇంటికి లైట్గా జస్ట్ ఏదో పూసినామంటే పూసినట్టు పూసున్నారు. నేను చెప్పున్నా సరే 5 years ఉన్నాం కదా సరే నీట్గా పూసి చేసినట్టు. మా వాళ్ళు కూడా అంత పెద్ద పులకాలు కాబట్టి అంత మురికైతే ఏం చేయలేదన్నమాట. సరే మనం ఇచ్చేటప్పుడు నీట్గా ఇచ్చేస్తే మనకు బాగుంటుంది వాళ్ళకు బాగుంటుంది. ఎందుకంటే ఆ ఇంట్లో ఇప్పుడు నేనున్న తర్వాత కింద ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 5 మంది మారితే 5 మందితో గొడవే అనమాట ఓనర్స్కి టెనెంట్స్కి అయితే. మనం గొడవ పడకూడదు, నిదానంగా వెళ్ళాలి, మనకు అంత అవసరం లేదనేసి అయితే. ఇంక ఇక్కడైతే సామాన్లు చిన్నది వెహికల్ తెచ్చినారు, అది సరిపోలేదని మళ్ళీ ఇంకొక వెహికల్ కోసం అయితే ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు ఎంత ఈజీగా అనమాట ఎత్తేసినారు. బెడ్ అయ్యి వచ్చేటప్పుడు ఎంత కష్టపడినాము, కానీ ఎంత తీసినా కూడా సామాన్లు మార్చినామంటే కంపల్సరీ ఎంత కేర్ఫుల్గా తీసుకున్నా డ్యామేజ్ అయితే కంపల్సరీ వస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే కానీ టీవీ అయితే ఇంకా ప్యాక్ చేస్తూ ఉన్నారు లాస్ట్లో అయితే. అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు ప్యాక్ చేసి ఇంకా మళ్ళీ అక్కడికైతే తీసుకొచ్చేటప్పుడు ఈ అట్ట బాక్సులు ఉంటాయి కదా, అట్ట బాక్సులు అవి తీసుకొని ఇంకా దాంట్లో ప్యాక్ చేసేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ చూసినారు కదా సామాన్లన్నీ ఎత్తుకొని పోయే పొద్దు ఏంటంటే అంతా క్లీన్ చేసిన కొంతమంది ఏంటంటే అట్లే పేపర్తో అట్లే వదిలేసిపోతూ ఉంటారు అనమాట. అంతా ఊడ్చుకొని పోకూడదు అంటూ ఉంటారు, వాళ్ళకు మంచిది కాదు మనకు మంచిది కాదు అనేసి. ఇంకేంటంటే నీట్గా క్లీన్గా చేపించేసుకోవాలి అనేసి అయితే. నేను ఆల్మోస్ట్ వాష్రూమ్ అయితే కానీ సింగిల్ బెడ్రూమ్ కాబట్టి సింగిల్దే వాష్రూమ్ అయితే కానీ నేను ఆల్రెడీ క్లీన్ చేసిన. మళ్ళీ అంటే మా ఆయన ఏంటంటే అర్బన్ క్లీన్ వాళ్ళతో క్లీన్ చేస్తే పోతుంది అన్నట్టు. మేము ఏంటంటే కరోనా టైంలో ఉన్నాడు అప్పుడైతే ఏం క్లీన్ కూడా చేయలే అసలు. సరే మనం చేపించేద్దాం మనం ఎందుకు సరే అనేసి అయితే. ఇంకా ఈడైతే టీవీ అయితే ఎంత కేర్ఫుల్గా ప్యాక్ చేస్తున్నారో అసలు. మా ఆయన ఏంటంటే జస్ట్ ప్యాక్ చేసి ఇచ్చేసేయండి, మేము అక్కడ పోయినా టీవీ పెట్టుకోవట్లేదు అనమాట. ఎందుకంటే పిల్లల ఆశ కూడా కొంచెం చదువుకోవట్లేదు. టీవీ ఏంటంటే సాటర్డే సండే వచ్చిందంటే టీవీలో గుర్తు చేస్తున్నారు వీళ్ళు, ఆ ఫోన్ చూసేది కాకుండా. అందుకోసం టీవీ అయితే ఇంక ఇప్పుడల్లా సెట్ చేసేదంతా ఏం లేదు, పక్కన ప్యాక్ చేసి పెడితే సరిపోతుంది అనేసి అయితే. వీడియోస్ ఎందుకంటే ఇప్పుడు కొత్తగా ఇల్లు వచ్చిన్నాను కదా, ఆడేంటంటే నాకు నిజంగా అంత హెల్త్ బాగాలేదు, చేయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు. కష్టపడినందుకు ఏదన్నా ఫలితం ఉన్నదంటే కష్టపడాలి, కష్టపడిన దానికి నాకు వచ్చేదానికి అసలు సంబంధమే లేదు. నిజంగా ఎందుకు చేయాలా అనిపిస్తా ఉన్నది. ఇంకా పూర్తిగా మానేయలేం కాబట్టి ఇంకేదైనా షార్ట్స్ పెట్టాల్సింది అంతేగాని కొన్ని కొన్ని అనమాట. అట్లే మరీ మానేస్తే మా ఆయన వద్దన్నాడని కాదు, ఇంకో కారణం ఇంకో కారణం అట్లనే ఏం కాదు, మనకు ఉంటాయి కదా కొన్ని కొన్ని, ఇంకా అట్లా అనమాట. ఇంకా తర్వాత ఇంకొక వెహికల్ కూడా వచ్చేసిన తర్వాత అయితే వాళ్ళైతే సామాన్లు తీసుకొని ఇంకా ఆడికి లొకేషన్ అయితే అక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా తర్వాత ఇక్కడ ఈయనంతా ఇంకా జై అయితే బ్యాగ్స్ తీసుకొని బయలుదేరుతాను. ఇల్లు అయితే ఫస్ట్ నుంచి అడుగుతున్నారు కదా ఈ హౌస్ hometour చేయమని చెప్పేసి.
హాల్ చూపించేసినాను కదా, ఇదైతే కిచెన్ అనమాట. కిచెన్ అయితే చూడండి అబ్బా సూపర్గా ఉంటుంది అస్సలు నిజంగా. ఈ కబోర్డ్స్ కానీ నాకు బాగా నచ్చింది. కబోర్డ్స్ కూడా మేము వెళ్ళినాకే బిగించింది అనమాట, అవైతే పీవీసీ డోర్సే. ఇంకా తర్వాత ఇది వచ్చేసి బెడ్రూము. మామూలుగా మీరు వీడియోస్ చిన్న చిన్నగా చూసంటే వాష్రూమ్ అయితే చాలా పెద్దది అబ్బాయి, ఎంత పెద్ద వాష్రూమ్ అయితే పెద్ద లాంగ్గా ఉంటుంది, బెడ్రూమ్ లాగే అంత ఎడల్పు ఉన్నది కానీ పొడవుగా ఉంటుంది. ఈ ఫ్రిడ్జ్ చేసి ఏంటంటే ఇచ్చేద్దాం అనేసి అది పని చేయట్లే ఫ్రిడ్జ్ అయితే కానీ, చాలా రోజుల నుంచి ఫ్రిడ్జ్ పని చేయట్లే. ఇంకా చైర్స్ అన్నీ ఇరిగిపోయినాయి, అవంతా తీసేద్దాం అనేసి అయితే ఇంకా తీసేసి ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా సామాన్లు అయితే నాకైతే ఫుల్ నడుములు పోయినాయి, నడుములు నొప్పి, ఒళ్ళు అయితే హెల్త్ అయితే పాడైపోయింది. ఇంకా మా ఆయన ఇంకా సామాన్లు సర్దేటప్పుడు మా ఇంకా మరుసటి రోజు అనమాట ఇదైతే. ఇంకా సామాన్లు ఎత్తుకొచ్చేతలకి 7 అయిపోయింది టైం అయితే. ఇంకా ఆ రోజు అయితే 7 అయిపోయింది. మరుసటి రోజు ఇంక పొద్దున్నే నేను లేయలేకపోయినాను అనమాట. నాకు ఎందుకంటే బ్యాక్ పెయిన్ ఉంది కదా, బ్యాక్ సిజేరియన్ చేయించుకున్నాను, ఆపరేషన్ చేయించుకున్నాను అని చెప్పినాను కదా నడుము నొప్పులకి. ఇంకా అవ్వలేదనమాట. ఇంకా తర్వాత బెడ్ అయితే ఇంకా వాళ్ళే బెడ్ వరకు అయితే బిగించేసుకున్నాం అనమాట. మా దగ్గర స్క్రూలు అవంతా లేవనేసి అయితే ఇంక మా ఆయన క్లీన్ చేయడంలో స్టార్ట్ అయినాడు. ఇంకా నేను అట్లా ఇట్లా తిరుగుతా ఉంటే వద్దులే అనేసి ఇంక మా చెల్లెలకైతే ఫోన్ చేస్తున్నాడు ఇంక మా ఆయన, ఇంకా ఆ పిల్లకి బాగాలేదు రమ్మని చెప్పేసి అయితే. ఇంకా ఆ పిల్లలు వచ్చే లోపలైతే ఇంకా నేను మళ్ళీ స్టార్ట్ చేసిన. ఇంక మా ఆయన ఒక పక్క అరుస్తా ఉన్నా, నేను ఇంకా వినట్లేదనమాట. ఇదైతే క్లీన్ చేపించున్నారు, అట్లా చెయ్యి పట్టుకుంటే బంక్ అతుక్కుంటా అనమాట. పొద్దున్నే నిద్ర లేస్తానే ఇంకా స్నానం లేదు, బ్రష్ లేదు, ఏం లేదనమాట. ఇంకా లేచేసి ఇంకా మిగతాటి అయితే ఇంకా స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. చిన్న చిన్నటి అయితే కాదనమాట. ఇది వచ్చేసి పొద్దున్నే అనమాట. మా ఆయన అన్నాడంటే నైట్ ఆ రోజు 7కి వచ్చామని చెప్పాను కదా, 7కి వచ్చి ఉంటే ఇంకా ఆ రోజు ఇంకా టిఫిన్ బయట తెచ్చుకున్నాము, ఇంకా ఖాళీగా ఉండడం పొద్దున్నే ఇంక లేస్తే చేస్తామని అనేసి ఇంకా మా ఆయన అయితే నైట్ చూసినారు కదా ఎట్లా వస్తా ఉందో, అర్బన్ క్లీన్ చేయించుకుందాం అంటున్నారు కానీ ఫుల్ బిజీ అనమాట. వాళ్ళు ఇట్లా 2 డేస్ పడతా, 3 డేస్ ఇట్లా అట్లా చెప్తా ఉన్నారు, లొకేషన్కి ఈ లొకేషన్కి అట్లా ఇట్లా అనేసి అయితే. మళ్ళీ ఎందుకు మనం ఇంకా పిల్లలు స్కూల్ ఉన్నది వంట చేయాలి కదా అనేసి హాలిడేస్ అన్న అయితే పర్లే, మేము స్కూల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇల్లు చేంజ్ అయిపోయినాం అనమాట. ఇంకా చేతులు అయితే నవ్వు పడతా ఉన్నాయి హార్పిక్ అంట, ఇంక లిక్విడ్స్ వేసి క్లీన్ చేస్తూ ఉంటే ఇంక దానికోసం ఏంటంటే కొంచెం గ్లౌజ్ వేసుకొని ఇంకా క్లీన్ చేసేస్తా ఉన్నా ఇక్కడైతే. కానీ నైట్ అనమాట ఇదైతే. కానీ వచ్చిన తర్వాత ఇంక పొద్దున్నే కాదు నైట్ మంచం అయ్యి బిగిచ్చేసినారు కదా. ఇంకా పిల్లలకైతే ఇంక ఏసీ కూడా ఏంటంటే మేము రాకముందే ఫిక్స్ చేసేసినారు వాళ్ళు వచ్చేసి, ఏసీ వాళ్ళు వచ్చి కాల్ చేస్తుంటే మేము సామాను సర్దకముందే ఫస్ట్ ఏసీ తీసుకొచ్చేసి బిగిచ్చేసినారు. బెడ్ కూడా ఫస్ట్ వీళ్ళు సర్దేసినారు. ఇంకా ఆల్మోస్ట్ చూసినారు కదా అప్పటికి ఎప్పటికి ఎట్టుందో, నిజంగా మనుషులు ఎట్టుంటారనిపించింది. ఎట్లున్నారో వీళ్ళు వంట చేసుకుంటా ఎన్ని రోజులు అయితే అసలు ఆ బంక కారుతుంది అయితే అసలు ఆ కలర్ ఉంటాయి అనిపించింది. అదైతే ట్యాప్ ఉంది ఒకటైతే ప్యూరిఫైర్కో దేనికో పెట్టున్నారు, అదైతే అదొకలాంటిది. నేను ఇంకా ప్లాస్టిక్దేమో బ్లాక్ కలర్ అనుకున్నా, క్లీన్ చేసే కొద్దీ తెల్లగా వచ్చేసింది, అట్లుండదు అనమాట అసలు. సరే మనం ఎవరిని ఏం అనేదానికి లేదు, ఇంక ఇవన్నీ సర్దేసుకోవాలన్నమాట. కొంచెం పైన అయితే ఉంది చెత్త అసలు. పెయింట్ కొట్టే వాళ్ళు కూడా చెప్పున్నాం అనమాట కొంచెం క్లీన్గా చేపినంటే ఓనర్ ఎక్కడో ఉంటారు, వీళ్ళు అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవాలి, అంత దరిద్రంగా చేస్తున్నారు. ఇది వచ్చేసి ఇంకా మరుసటి రోజు అనమాట. ఇంకా పొద్దున్నే ఇక్కడ ఏంటంటే పేపర్ వేయకున్నా ఏంటంటే షీట్ వేస్తాం అనమాట. పేపర్ అయితే ప్రతిసారి మార్చుకోకుండా షీట్ కానీ అయితే కానీ నాకైతే నిజంగా చెప్పాలంటే 1 ఇయర్ వస్తుంది ఇది. ఎందుకంటే మనం మంత్లీ ఎప్పుడైనా చేంజ్ చేసుకున్నప్పుడు ఇది కట్ చేసి వేసేస్తే కానీ ఆ షీట్ వరకు అన్ని సామాన్లు తీసేసి ఏదైనా చెమ్మ క్లాస్తో తుడిచేసినామంటే తేటగా పోతుంది పేపర్ మార్చుకున్నా. ఇంకా తర్వాత అయితే ఇంకా మా చెల్లెలు ఇంకా పొద్దున్నే చెప్పున్నాను కదా మరుసటి రోజు రమ్మన్నా అనేసి. ఇంకా ఆ పిల్లగాని లేకపోతే నాకు కనీసం ఒక 10-15 రోజులు పట్టునేది అనిపిస్తుంది ఇవన్నీ సర్దేసేదలకి. ఇంకా మా చెల్లెలు ఇంకా ఆశి మొత్తం పనంతా ఇంకా జై అయితే మధ్య మధ్యలో అందిస్తా ఇంకేమైనా చేస్తా ఉన్నాడు. కానీ ఇంకా వాళ్ళిద్దరూ అయితే ఇంకా ఫుల్గా అసలు పైన పెట్టేసి పైన షెల్ఫ్లో పెట్టేసి సామాన్లు పెద్ద పెద్ద సామాన్లు ఉంటాయి కదా అవి కానీ బట్టలు కానీ ఆల్మోస్ట్ 90% ఒక్క రోజులో పొద్దున్నే ఆ పిల్ల వచ్చిందని 9 కట్ల 10 కట్ల వచ్చింది అనుకుంటా. 10, 10:30 కట్ల వచ్చింది. 10:30 నుంచి ఈవినింగ్ 6-7 కల్లా ఇంకా ఆల్మోస్ట్ అయితే సర్దేసింది. ఏం లేవు, నేను చేసింది అయితే సర్దడం అయితే ఈడికి వచ్చిన తర్వాత జస్ట్ ఒక 10% పని చేసి ఉంటా అంతే. నాకు ఇంక అస్సలు అంటే అస్సలు ఇంకా ఎందుకులేండి, ప్రాణం అయితే చచ్చిపడిపోయింది. ఇంకా ఇదన్నమాట మా హౌస్ కష్టాలు అయితే. ఓకే అండి, thank you for watching.